శ్రీ గురుదేవ చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో నేడు South Asia L P G Company Private Limited వారి సహకారంతో కృత్రిమ అవయవాలు పంపిణీ కార్యక్రమం జరపడానికి ముఖ్య అతిథిగా S A L P G C E O M D Naveen Mukherjee, C F O Vikas Varma, C S R head Ramnath విచ్చేశారు. వీరు ముందుగా doctor Vijayasri Uppalapati memorial cancer hospital భవనంను సందర్శించారు. అనంతరం అతిథులు మాట్లాడుతూ శ్రీ గురుదేవ చారిటబుల్ ట్రస్ట్ మరియు హాస్పిటల్ చైర్మన్ రాపర్తి జగదీష్ బాబు చేస్తున్న సేవలు అభినందించదగ్గ విషయమని అన్నారు. అనంతరం ఎస్ఏఎల్పిజి వారి సహకారంతో హాస్పిటల్కు అడ్వాన్స్డ్ లైఫ్ సపోర్ట్ అంబులెన్స్ను వారి సిఎస్ఆర్ నిధుల ద్వారా బహుకరించడం జరిగింది. అంతేకాకుండా ట్రస్ట్ ద్వారా వంద మందికి పైగా దివ్యాంగులకు ఉచిత కృత్రిమ అవయవాలు, వీల్ చైర్స్, చంకకర్రలు, చెవిటి మిషన్లు, వంద మందికి పైగా అంధులకు పెన్షన్లు, ముసలి వాళ్లకు రేషన్ ఇవ్వడం జరిగింది. ఈ సేవా కార్యక్రమంలో శ్రీ గురుదేవ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ రాపర్తి జగదీష్ బాబు, వైస్ చైర్మన్ doctor Phanindra మరియు గురుదేవ హాస్పిటల్స్ మరియు డాక్టర్ విజయశ్రీ ఉప్పలపాటి మెమోరియల్ హాస్పిటల్ బృందం తదితరులు పాల్గొన్నారు. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.